ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన అతి సుందరమైన అద్భుత కావ్యమైనటువంటి సుందరకాండ పారాయణలో భాగంగా మనం ఈరోజు ఇరవై ఆరవ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనము ఇరవై ఆరవ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు సీత దైన్యముతో విలపించుట, ప్రాణములను విడుచుటకు నిశ్చయించుకొనుట గురించి తెలుసుకోబోతున్నాము. అత్యద్భుతంగా ఉంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. జై శ్రీరామ్. సరళ స్వభావ అయిన జానకి ఇట్లు పలుకుచు అధోముఖి అయి నిరంతరము కన్నీరుగార్చుచు విలపింపసాగెను. ఉన్మత్తురాలు వలె, మత్తెక్కిన దాని వలె, చిత్తభ్రమకు లోనైన దానివలె శోకించుచు ఆడు గుర్రపు పిల్లవలే నేలపై బడి దొర్లసాగెను. అయ్యో, శ్రీరాముడు బంగారు లేడి కొరకై వెళ్ళినప్పుడు కామరూపి అయిన రాక్షసుడగు రావణుడు బలవంతముగా అపహరించి ఏడ్చుచున్న నన్ను తీసుకుని వచ్చెను. రాక్షస స్త్రీలు నన్ను తమ అదుపులో ఉంచుకొని మిక్కిలి దారుణముగా బెదిరించుచున్నారు. దుఃఖములో మునిగియున్న నాకు చింతావ్యాకులమైన ఈ జీవితముపై ఏమాత్రమూ ఆశ లేదు. మహాయోధుడైన నా ప్రాణనాథునకు దూరముగా ఈ రాకాసి మూకల మధ్య చిక్కుబడి ఉన్న నాకు సంపదలెందుకు, భూషణములెందుకు? కడకు ఈ స్థితిలో నేను జీవించుటకు ఎందులకు? నా గుండె నిజముగా ఒక ఇనుప ముద్ద, దీనికి జరామరణములు లేవు. అట్లుగానిచో ఇంతటి దుఃఖమునకు గురి అయి కూడా ఇది ఏల బ్రద్దలు కాకుండా ఉన్నది? శ్రీరామునకు దూరమైన ఈ జీవితము నిజముగా నికృష్టమైనది. దానిని క్షణమైనను కొనసాగించుటకు యుక్తము కాదు. అయినను దీనిని రక్షించుకొనుచున్నాననగా చి, నేను ఎంతటి అనార్యను, దుష్టురాలను! సముద్రములే ఎల్లలుగా గల ఈ వసుధకు ప్రభువు నా భర్త, అతడు ప్రియభాషి. అట్టి ప్రాణప్రియునకు దూరమైన నాకు సుఖములపై గాని జీవితముపై గాని ఆసక్తి ఎందులకు? ఈ రాక్షస స్త్రీలు నా శరీరమును ముక్కలు ముక్కలుగా గావించినను తినివేసినను నాకు సమ్మతమే. దీనిని త్యజించుటకు నేను సిద్ధముగా ఉన్నాను. ప్రియునకు దూరముగా అంతులేని ఈ దుఃఖములను ఇంకా ఎంత మాత్రము సహింపజాలదు.
నికృష్టుడైన ఆ నిశాచరుడిని నేను ఎడమ కాలితోనైనా తాకను. ఇంకా ఆ రావణుడి కోరుకొనుట కూడానా? కపట స్వభావముతో నా కొరకై ప్రాధేయపడుచున్న ఆ రావణుడు తానేమిటో తన వంశమెట్టిదో కూడా ఎరుగకున్నాడు. నేను వానిని తిరస్కరించుచున్నానని తెలియలేకున్నాడు. ఓ రక్కసులారా, మీరు నన్ను నిలువునా చీల్చినను, కొట్టి చంపినను, ఏకీలు కాకీలు వేరుగావించినను, మంటలలో కాల్చివేసినను నేను మాత్రము ఆ రావణుడిని దరిచేరను. మీరు ఇట్లు అహర్నిశలు ప్రేలుచుండుట వ్యర్థము. శ్రీరాముడు శత్రువుల చేతను ప్రశంసింపబడువాడు, ఇతరుల దోషములను కూడా గుణములుగా భావించువాడు, ఆశ్రితులనర్చిన స్వల్ప కార్యమైనను కూడా గొప్పగా భావించువాడు. తనను నమ్ముకొన్న వారికి చిన్న కష్టము కలిగినను దానిని తొలగించుటకై ఆరాటపడుచుండువాడు. అనుక్షణము కూడా తన భక్తుల యొక్క యోగక్షేమాలను వహించుచుండువాడు. అయినను నాపై జాలి చూపుట లేదు. ఇది నా దురదృష్టము కాబోలు. రాముడు తానొక్కడే దండకారణ్యమునందు పదునాలుగు వేల మంది రాక్షసులను తుదముట్టించెను. అట్టి మహానుభావుడు నన్ను ఎందుకు ఆదుకొనుటలేదు? అల్పవీరుడైన రాక్షసుడగు రావణుడిచే నేను బంధింపబడితిని. రణరంగమున ఈ దుష్ట రావణుడిని హతమార్చుటకు నా భర్త ఎంతయు సమర్థుడు గదా. శ్రీరాముడు దండకారణ్యమున విరాధుడు అను ప్రముఖ రాక్షసుడిని యుద్ధమున రూపుమాపెను. అట్టి మహావీరుడు నన్నేల రక్షింపరాడు? అపారమైన సముద్ర మధ్యమున గల ఈ లంకలో ప్రవేశించుట ఎట్టి వానికి అసాధ్యము. అది నిజమే కావచ్చును. అయినను కూడా రాఘవుని యొక్క బాణముల గమనమును ఆపుటకు ఎవ్వరికిని సఖ్యము కాదు గదా. తిరుగులేని పరాక్రమశాలి అయిన శ్రీరామునకు నేను భార్యను, ప్రాణప్రియను. అట్టి నన్ను రాక్షసుడు అపహరింపగా రక్షింపరాకుండుటకు గల కారణమేమిటి? నేను ఇచ్చట ఉన్న విషయమును లక్ష్మణాగ్రజుడైన రామునకు తెలియదేమో అని తలంతును. తెలిసియున్నచో ఈ అవమానమును తేజోమూర్తి అయిన ఆ స్వామి సహించునా? ఎట్టి పరిస్థితులలోనూ సహింపడు. శ్రీరాముని కడకు వెళ్ళి సీతాదేవి రావణుడిచే అపహరింపబడినది అను వార్తను తెలుపుటకు అవకాశమున్నవాడు గృధరాజైనటువంటి జటాయువు మాత్రమే. కానీ అతడు కూడా రావణుడిచే యుద్ధమున హతుడయ్యను. జటాయువు వృద్ధుడైనను నన్ను రక్షించుటకై ద్వంద్వ యుద్ధమున రావణుడిని ఎదుర్కొనెను. అతడు చేసినది ఒక మహత్కార్యము, అది శ్లాఘనీయము కూడా. నేను ఈ లంకలో ఉన్న విషయమును శ్రీరాముడు ఎరిగి ఉన్నచో ఆ ప్రభువు మిక్కిలి క్రుద్ధుడై తన బాణములచే ఈ లోకమును ఒక్క రాక్షసుడు కూడా మిగిలియుండకుండా చేయును. అంతేకాదు, ఈ లంకను ఊదివేయును కూడా. ఈ మహాసముద్రమును ఇంకింపజేయును. ఈ నీచ రావణుడిని నామరూపములు సైతము లేకుండా చేయును.
ఇప్పుడు నేను ఏడ్చుచున్నట్లే త్వరలో లంకలో ప్రతి గృహమునందు అనాథలైన రాక్షస స్త్రీలు కుమిలి కుమిలి ఏడ్చుట తథ్యము, ఇందులో సందేహము లేదు. రామలక్ష్మణులు ఇరువురును ఇచటకు వచ్చి రాక్షసుల లంకను గాలించి శత్రువులను వధింతురు. వారి కంటబడిన శత్రువు ఎవ్వడైనను సరే క్షణకాలము కూడా ప్రాణములతో మిగులడు. త్వరలో ఈ లంకలోని వీధులంతటిను చితుల మంటలు పొగలు కమ్ముకొనుచు గ్రద్దలు గుంపులు గుంపులుగా తిరుగాడును. ఇది వల్లకాడుగా మారును. కొలది కాలములోనే నా మనోరథము తీరును. మీ ఈ దుర్మార్గ ధోరణి మీ అందరికీ కలుగబోవు కీడును సూచించుచున్నది. ఈ లంకలో కనబడుచున్న అపశకనములను బట్టి దగదగలాడుచున్న ఈ లంక త్వరలోనే పాడుబడిపోవుట తథ్యమనిపించుచున్నది. మహాపాపియు రాక్షసాధముడు అయిన రావణుడు మరణించిన వెంటనే ఇప్పటి వరకు దుర్భేద్యముగానున్న లంక భర్తను కోల్పోయిన స్త్రీ వలె కళావిహీనమగును. ఇది తథ్యము అని పలికినది. ఇచట రాక్షసులతో కూడి ప్రభువైన రావణుడు మృతి చెందగా ఈ లంకలో రాక్షస స్త్రీలు మాత్రమే మిగులుదురు. అప్పుడు లంక వైధవ్యమును పొందిన స్త్రీ వలె శుభకార్యములకు నోచుకొనదు. త్వరలోనే ఈ లంకలో ఇంటింటను దుఃఖార్తలైన రాక్షస కన్యల రోదనలను వినగలను. కోపముచే ఎర్రబారిన కనులు గలవాడును సూర్యుడును అయిన శ్రీరామునకు నేను ఈ రావణుని లంకలో ఉన్న విషయము తెలిసినచో ఈ లంకలోని రాక్షస వీరులందరూ ఆ రాముని బాణములచే హతులగుదురు. లంకానగరము పూర్తిగా దగ్ధమైపోవును. ఇదంతటను చిమ్మ చీకట్లు కమ్ముకొనుచు ఇందు నామమాత్రముగానైనను వెలుగుచుండవు. క్రూరుడును అధముడు అయిన ఈ రావణుడు నాకు నిర్దేశించిన మృత్యుకాలము అతనికే ఆసన్నమైనది. ఆ దుష్టుడు నాకు విధించిన మృత్యువు అతనికే వర్తించును. పాపకర్ములైన రాక్షసులు చేయకూడని పనిని ఎరుగరు. పచ్చి మాంసములను తినువారైనను ఈ రాక్షసులు ధర్మమును ఎరుగరు. వీరి చేయు అధర్మ కార్యము వలన మహోపద్రవము అతి శీఘ్రముగా జరగబోవుచున్నదని నాకు తెలియచున్నది. ఈ రాక్షసుడు ప్రాతకాల భోజనమునకై నన్ను వండించి తీరును. ప్రియదర్శనుడైన నా రాముడు చెంతలేనప్పుడు నేనేమి చేయగలను? అందమైన కనులు గల శ్రీరాముడిని దర్శన భాగ్యము లేనందున దుఃఖార్తయై పతి ఎడబాటునకు లోనైతిని. నాకు ఇప్పుడు ఎవరైనాను విషమునిచ్చడి ఒక మహాదాత లభించిన బాగుండును. అప్పుడు వెంటనే నేను యముడిని సందర్శించి ఉండేదానను. లక్ష్మణాగ్రజుడైన శ్రీరామునకు నేను ఇంకను జీవించి ఉన్నట్లు బహుశా తెలిసియుండదు. వారికి తెలిసియున్నచో ఈ పృథివీయందు నా కొరకై వెదగకుండా ఉండరు కదా. తప్పక వెదికియే తీరుదురు. లక్ష్మణుడికి అన్నయ్యైన వీరుడగు ఆ రాముడు నా విరహ బాధతోనే తన తనువును ఈ భూలోకమునందే వీడి దేవలోకమునకు తప్పక చేరియుండవచ్చును. ఇప్పుడు దేవలోకమునున్న దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు మున్నగు వారందరూను రాజీవలోచనుడైన నా రామచంద్ర ప్రభువును దర్శించి ధన్యులగుదురు. ఆ రామచంద్ర ప్రభువు ధర్మైక దృష్టి గలవాడు, జ్ఞాననిధి. అంతేకాదు, అతడు రాజర్షి, వస్తుతః పరమాత్ముడు. అట్టి మహానుభావునకు భార్యనైన నాతో పని ఏమి? సాధారణముగా లోకములో జనులు ఎదుటనున్న వారి ఎడనే ప్రేమను సౌహార్దమును నిలిచియుండును. కనబడిన వారిపై ప్రేమ సన్నగిల్లును. ఇది కృతజ్ఞుల లక్షణము. కానీ శ్రీరామచంద్రుడు కృతజ్ఞుడు కనుక ఆ స్వామి నన్ను మరచుట కల్ల. జగన్నాథుడైన శ్రీరామునకు పత్నినై ఉండి కూడా నేను ఈ దురవస్థ పాలగుటకు కారణమేమి? నాలో సద్గుణములు ఏమీయూ లేవా? లేక నా అదృష్టమే అడుగంటినిదా అని బాధపడుతుంది. నా రాముడు ఉదాత్త చరితుడు, శత్రువులను నిర్మూలించుటలో ఏకైక వీరుడు. అతడు మహాత్ముడు. అట్టి నా ప్రభువునకు దూరముగా ఉండి జీవించియుండుట కంటెను ఈ తనువును త్యజించుటయే మేలు. అథవా మహాపురుషులైన నా సో సోదరులిరువురును అస్త్రశస్త్రములను పక్కన పెట్టి వనముల యందు కందమూలాలను భక్షించుచు మునివృత్తి నవలంబించియున్నారేమో. శూరులను సోదరులు అయిన ఆ రామ లక్ష్మణులను దుర్మార్గుడైన రాక్షస రాజగు రావణుడు కపటోపాయముచే చంపించెనా ఏమి? ఇట్టి కష్టకాలమున ఏ విధముగా ఆలోచించినను నాకు మరణమే శరణ్యమని తోచుచున్నది. కానీ ఇట్టి దుఃఖములలో కూడా నాకు మృత్యువు రాకున్నది. మునీశ్వరు మునీశ్వరులు పుణ్యపురుషులు, వారు జితేంద్రియులు, మహానుభావులు. అట్టి మహాత్ములు యథార్థముగా ధన్యులు. వారికి ఇది ప్రియము, ఇది అప్రియము అను ధ్యాసయే ఉండదు. ప్రియము ప్రాప్తించినప్పుడు దుఃఖము కలుగదు, అనగా సుఖమేల కలుగును, అనగా సుఖమే కలుగును. అప్రియము ఎదురైనప్పుడు మిక్కిలి భయము కలుగును. ఇది సామాన్యుల లక్షణము. ఈ ద్వంద్వములకు అతీతులైన వారు మహాత్ములు. అట్టి వారికి నా నమస్కారములు. ఆత్మజ్ఞానియు నా ప్రేమ స్వరూపుడు అయిన శ్రీరామునకు దూరమైతిని. పాపి అయిన రావణుడి వశములో ఉంటిని. ఇట్టి పరిస్థితిలో ఉన్న నేను అసువులను వీడెదను అని సీతమ్మ దుఃఖార్తయై రాముని కోసం పరితపించుచు పరిపరి విధాలుగా ఆలోచించసాగినది. జై శ్రీరామ్. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇరవై ఆరవ సర్గము సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.